Ambati Rambabu ఇప్పుడు నియోజకవర్గాన్ని మార్చారు. ప్రస్తుతం సత్తెనపల్లి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి అంబటి రాంబాబుని గుంటూరు జిల్లా అధ్యక్షుడిగా మార్చారు. అంతేకాకుండా ప్రస్తుతం గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి అంబటి రాంబాబుని ఇన్ఛార్జిగా నియమిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఉత్తర్వులు జారీ చేశారు. సో దానికి సంబంధించిన వరకు అంబటి రాంబాబు గారు ఒక ఆడియో అంటే దానికి సంబంధించినటువంటి ఒక ఆ వీడియోతోటి ఒక వీడియో రిలీజ్ చేశాడు. నన్ను నా మీద నమ్మకంతో గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జిగా సమన్వయకర్తగా బాధ్యతలు అప్పజెప్పిన జగన్మోహన్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. తప్పకుండా ప్రతి కార్యకర్తని పలానా కన్వెన్షన్ హాల్లో మీతో కలిసి మీ అందరితో కలిసి మనం ఎలా ముందుకు వెళ్ళాలి నిర్ణయం తీసుకుందాం అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. అందుకంటే ముందు ఈ గుంటూరు పశ్చిమ నియోజకవర్గం గతంలో విడదల రజనీ గారు ఈ నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఓడిపోతే ప్రస్తుతం ఆమె అక్కడ సమన్వయకర్తగా ఉంటూ దాదాపుగా ఆమెను అక్కడి నుంచి మళ్ళీ చిలకలూరుపేటకు సమన్వయకర్తగా నిర్ణయించారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా స్క్రిప్టెడ్ అనేది మక్కి పైనుంచి కిందకి, కింద నుంచి పైకి మార్చేటువంటి లిస్ట్నంతా చేంజ్ చేసేటువంటి కన్ఫ్యూజన్లో ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. అయితే అంబటి రాంబాబు పాపం అసలు గుంటూరు జిల్లాకే ఎందుకు వెళ్ళాడు? గుంటూరు జిల్లాలో కూడా పర్టికులర్గా ఈ గుంటూరు పశ్చిమని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాడు? గతంలో ఆయనకి గుంటూరుకు ఉన్నటువంటి అవినాభావ సంబంధం ఏంటి? ప్రేక్షకులు చాలామంది అడుగుతున్నారు కాబట్టి వాళ్ళ కోరిక మీదకి అప్పట్లో రాష్ట్రాన్ని హల్చల్ సృష్టించినటువంటి ఒక అద్భుతమైన వీడియో మీ ముందు ప్లే చేయబోతున్నాను. ఇప్పుడు చూడండి.
ఎన్ని గంటల వరకు ఫ్రీ?
నేను మళ్ళీ సాయంత్రం మీటింగ్కి వెళ్తున్నాను.
ఎప్పుడు ఎన్ని గంటలకు మీటింగు?
మూడింటికల్లా నాలుగింటికి మీటింగ్.
నైట్ నైట్ టైం అంటే ఇక్కడ నుంచి వచ్చి మీరు గుంటూరు రారా?
వచ్చిన గుంటూరు కుదిరింది.
వస్తాడు గుంటూరు.
గుంటూరులో ఇంకేం లేదా ప్లేస్ ఏం లేదా?
లేదు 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 లేదు.
ఓకే, అక్కడైతే ఓకేనా?
లేదు
ఓకే ఓకే సరే, తనైతే పంపిస్తాను.
అవునా?
నేనా అదే ఆలోచిస్తున్నా, లేట్ అవుతుందేమో నైట్ అంటే, ఇంకో రోజు వస్తా, లేకపోతే వాళ్ళ వరకు మీరు అది చేయించుకుని పంపించేయండి.
అది చేసుకోండి, ఇంకేం లేదా?
మీకు ఏమైనా కావాలంటే చేయించుకోండి, అదే ఉంది. మీకు ఏమైనా కావాలంటే చేయించుకోండి.
ఏం చేస్తారు?
ఏమేం చేస్తారు? మీకేం కావాలి? మీకేం కావాలి?
కాదు, నీకేమో ఏం చేస్తారు తిండి మాకు?
భోజనాలు పెడతారు, కూర్చోబెట్టి తలస్నానం చేయించి భోజనాలు పెడతారు.
ఎవరు అమ్మాయి?
ముస్లిం అమ్మాయి, ఓల్డ్ గుంటూరు అమ్మాయిలే. మసాజ్ల వరకు చేస్తాను. అది
ఎంత వయసు ఉంటుంది?
ట్వంటీ ఫైవ్ అట్లా. బాగుంటది బాగుంటది.
ఏం చేయదా?
మీకేం కావాలి చెప్పండి.
అన్ని కావాలంటే చేస్తారు.
అన్నీ అంటే ఏంటి మెన్షన్ చేయండి. అన్ని అన్ని అన్నీ అంటే మెన్షన్ చేయండి. అమ్మాయికి చెప్తా నేను.
లేదు.
అమ్మాయిని మాట్లాడమన్నా.
సో చూశారు కదా ambati rambabu గారి యొక్క కళా ప్రావీణ్యం అది. అందుకని చెప్పేసి సత్తెనపల్లిలో మన ambati rambabu ఒక రేంజ్లో పర్ఫార్మెన్స్ చేశాడు. అయితే పాపం సత్తెనపల్లిలో అంత ఆయన ఎక్స్పెక్ట్ చేసినంత సరుకు దొరకపోవటంతో ఇక మన ambati rambabu యొక్క అభిరుచిని గుణాలను చూసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు గుంటూరు జిల్లాకి మార్చాడు. అంటే ఒక రకంగా చెప్పాలి అంటే చిలకలూరుపేటలో చెత్తని ఎన్నికల ముందు గుంటూరు పశ్చిమకు మార్చాడు. మళ్ళీ లేదు లేదు గుంటూరు పశ్చిమలో ఇక్కడ ఆ చెత్త వర్కౌట్ అవ్వకపోవడంతో మళ్ళీ చిలకలూరుపేటకు మార్చాడు. ఇప్పుడు తాజాగా సత్తెనపల్లిలో ఇసిరేసినటువంటి వేస్ట్ ప్యాకెట్ని ఇప్పుడు తీసుకెళ్ళి మళ్ళీ గుంటూరు పశ్చిమ అంటే పశ్చిమలో చేరుస్తున్నాడు. అసలు జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ఏంటో నాకు అర్థం కావట్లేదు. వీళ్ళల్లో సత్తా ఉంటే, వీళ్ళలో పనిచేసే తత్వమే ఉంటే, వీళ్ళు ప్రజలకు ఏమన్నా సేవ చేసి సస్తే, వీళ్ళ క్రెడిబిలిటీ ఉంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు. ambati rambabu మీడియా ముందుకు వచ్చి బోరు కప్పలా తెరిచి మాట్లాడటం తప్పనిచ్చి లేదు చీకటి ఉదయం అంతా ప్రతిపక్ష పార్టీల మీద ఎగురుతాడు, రాత్రికి వచ్చేసరికి చెట్టుకు చీర కట్టినా కూడా పరితపిస్తుంటాడు. సొల్లు మాటలు తప్పనిచ్చి చెప్పు దెబ్బ తినే మాటలు తప్పనిచ్చి పనికొచ్చే పనులు ఏమీ చేయించేత కాదు అంబటి రాంబాబుకి. అందుకని చెప్పేసి అంబటి రాంబాబుని సత్తెనపల్లిలో మార్చేయాలని చెప్పి ycp శ్రేణులు అక్కడ అంతకుముందు ఒక మహిళ పెద్ద ఎత్తున రాజశేఖర రెడ్డి గారి బొమ్మని ఆమె డోరుకు పెట్టుకున్నది. అలాంటి ఆమె మాట్లాడుతూ ఇలాంటి దేనికి పనికిరానటువంటి నా బట్ట ఇక్కడ వచ్చి పనిచేస్తున్నాడు, ఏదైనా అంటే ఆడద కనపడితే సొల్లు గార్చేవాడు అని చెప్పి ఆమె ఆ రోజు బహిరంగంగా మాట్లాడి చెప్పిన రోజు అర్థమైంది సత్తెనపల్లిలో అంబటి రాంబాబు చీరి చినిగిపోయిందని చెప్పేసి. సో తాజాగా మన సత్తెనపల్లిలో ఉన్నటువంటి మన ఆటగాన్ని మరి గుంటూరు పశ్చిమ వైపు మా మడిపాడు మన జగన్మోహన్ రెడ్డి. ఇంకా ఏది ఏమైనా రేపటి నుంచి కార్యకర్తలతో ముఖాముఖి అంట, మళ్ళీ పాత ఖాతాలన్నీ ఓపెన్ చేస్తాడు. సుకన్య, సంజన అప్పట్లో అసలు మామూలు కాదు, ఆడియో కాల్స్ అనేవి మన అంబటి రాంబాబు ఒక రేంజ్లో వచ్చింది. కానీ అప్పట్లో అయితే పాపం ప్రభుత్వం అధికారంలో ఉంది, మొత్తం వాళ్ళే కాబట్టి అది నాది కాదు, ఆ వాయిస్ నాది కాదు, అది ఫేక్ అన్నాడు. ఇప్పుడు అలా చేయటానికి కుదరదు. ఏదన్నా మాట్లాడితే ఈసారి ఆ వీడియోని తీసుకెళ్ళి ఫోరెన్సిక్ ల్యాబ్కి, ఆడియోని తీసుకెళ్ళి ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపిస్తే మన అంబటి రాంబాబు వాయిసా కాదనేది వాళ్ళు క్లారిఫై చేస్తారు. కాబట్టి ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అంటే దేనికి పనికి రాకుండా జగన్మోహన్ రెడ్డి గారిని భజన చేస్తా ఊరక తుప్పాసు ప్రెస్ మీట్లు పెట్టేటువంటి ఇలాంటి స్క్రాప్ అంతా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉంది. కాబట్టి ఈ స్క్రాప్ని సత్తెనపల్లి నుంచి ప్రస్తుతం గుంటూరు పశ్చిమకి మార్చాడు. ఇక మన అన్న రేపు హైవే మీద దగ్గర కాబట్టి ఇంక మామూలుగా ఉండదు. ఆటగాడే ఆటగాడే బ్యాట్స్మ్యాన్ విలయ తాండవం చేస్తాడు. సో ఏది ఏమైనా ఇక రేపటి నుంచి మంత్లీకి రెండు మూడు ఆడియో టేబుల్ రిలీజ్ అయినా కూడా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కూడా కావాల్సింది అదే. రెండో ఫస్ట్ ఆడియో టేబుల్ వచ్చినప్పుడు ఏమనలేదు, రెండో ఆడియో టేబుల్ రాగానే మనోడిని మినిస్టర్ చేశాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఇవన్నీ సర్వసాధారణంగా ఉంటాయి. ఏది ఏమైనా all the best Ambati Rambabu. మొత్తం మీద విడదల రజనీని అక్కడి నుంచి పంపించేసి ఆ స్థానంలోకి అంబటి రాంబాబు వచ్చాడు. సో ఇంకా రేపటి నుంచి మనోడు దడేలు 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 దడేల్ అనేటువంటి సౌండ్లు మామూలుగా ఉండదు. మసాజ్ అయినా ఇంకేమన్నా లేదా అసలు కనీసం కొంచెమైనా సిగ్గు లేకుండా ఎంత వయసు అంటే ఇరవై ఐదు సంవత్సరాలు, రాంబాబు గారి కూతురు వయసు ఉంటుంది. అలాంటి వాళ్ళతోటి మనోడు భామ కలాపాలు నిర్వహిస్తాడు. ఆ మామూలుడు కాదు. మొత్తం మీద సత్తెనపల్లిలో ఇంతకుముందు ఒక అన్అఫీషియల్గా చాలామంది చెప్పారు, ఎవరో రాంబాబు చేయి పట్టుకుంటే ఒక మహిళా కార్యకర్త అంబటి రాంబాబు మీద చెప్పుతో దాడి చేసింది, కాబట్టి అది అది బయటికి చెప్పకుండా దాచిపెట్టారని కూడా చెప్పారు. ఇవన్నీ వైసీపీలో సర్వసాధారణమే. ఆ అంబటి రాంబాబు స్థాయికి రేంజ్కి ఇవన్నీ సహజంగానే జరిగేటువంటి పనులు. కాకపోతే మన వాళ్ళు ఏంటంటే అది ఒక పెద్ద డిగ్నిటీగా ఫీల్ అవుతారు. రేపు టాంచి నాకు తెలిసినంత వరకు ఇప్పటిదాకా ఆ బెట్టింగ్ బ్యాచ్కి అట్లాగే గంజాయి బ్యాచ్ని ప్రదర్శించాడు. నెక్స్ట్ నుంచి జగన్మోహన్ రెడ్డి ఇట్లాంటి శృంగార కార్యకలాపాలు నిర్వహించేటువంటి రసిక ఆ రసికులకు కూడా పార్టీలో తీవ్రమైనటువంటి స్థానాన్ని కల్పించి భవిష్యత్తులో మరి అంబటి రాంబాబుని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇంకెంతమంది వస్తారో, ycp పార్టీలో ఇలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారనేది తొందరలో రాబోతుంది. పాపం ఏది ఏమైనా మొత్తం మీద మన అంబటి రాంబాబుకు నియోజకవర్గం మార్చడంతో పాటు గుంటూరులో ఉండటం ద్వారా కొంచెం కన్వీనియంట్గా ఉంటుంది అంబటి రాంబాబుకు కూడా. మంచి కన్వీనియంట్ ప్లేస్ని సెలెక్ట్ చేసుకున్నాడు. ఏది ఏమైనా all the best Ambati Rambabu.